హాయ్ అండి, welcome back to my channel. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. మా ఫ్రెండ్ వాళ్ళ పాప మెచ్యూరీ ఫంక్షను. ఫంక్షన్ ముందు రోజైతే ఈ విధంగా అలంకరించి స్నానం చేస్తారు కదండి. ఈ విధంగా వాళ్ళ మేనత్త అయితే ఈ విధంగా చేశారు. చక్కగా ఈ విధంగా ఒక ఫ్లవర్లో కూర్చోబెట్టి చేశారండి. చాలా అందంగా అనిపించింది. వాళ్ళ మేనత్త అయితే అన్నీ కూడా దగ్గరుండి చేశారు. తర్వాత ఫంక్షన్ రోజు అయితే ఈ విధంగా ఫంక్షన్ హాల్ని ఈ విధంగా డెకరేట్ చేశారు. చాలా బాగుందండి. ఈ విధంగా ఫ్లవర్స్తో ఈ విధంగా చక్కగా డెకరేట్ చేశారు. ఫంక్షన్ హాల్ అయితే చాలా పెద్దదండి. ఈ విధంగా ఫ్లవర్స్తో, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్తో ఈ విధంగా అలంకరించారు. ఫంక్షన్కి అయితే అంతా రెడీ అయిపోయిందండి. పాపనైతే ఈ విధంగా రెడీ చేశారు. కుందన బొమ్మలా ఉంది కదా. ఈ విధంగా ఫోటోషూట్ అయితే జరుగుతుంది. ఫొటోస్ తీసిన తర్వాత పెద్దలందరూ కూడా అమ్మాయిని అయితే తీసుకొని వచ్చి కుర్చీలో కూర్చోబెట్టారండి. ఈ విధంగా అమ్మాయికి అయితే ఫోటోషూట్ చేశారు. చాలా చక్కగా అనిపించింది. ఈ విధంగా ఫోటోషూట్ చేశారు. తర్వాత పెద్దలందరూ కూడా ఈ విధంగా అమ్మాయిని అయితే తీసుకొని వచ్చి కూర్చోబెట్టారండి. తర్వాత ఫోటోషూట్ జరిగింది. వచ్చిన వాళ్ళందరూ కూడా భోజనం చేసిన తర్వాత ఇక్కడైతే అమ్మాయికి అయితే అక్షంతలు వేసి ఫోటోలు అయితే తీసుకున్నారు. చక్కగా ఈ విధంగా ఫోటోగ్రాఫర్ అయితే ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. వీళ్ళైతే మా మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలండి. ఈ విధంగా వాళ్ళైతే ఫొటోస్ అయితే తీసుకున్నారు. ఈ విధంగా ఒక్కొక్కరు వచ్చి ఫోటోలు అయితే తీసుకున్నారు. తర్వాత ఈ అబ్బాయి చూడండి, చాలా బాగున్నాడు కదా. తినైతే మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లెలు కొడుకు, చాలా క్యూట్గా ఉన్నాడు కదా. తర్వాత తర్వాత అయితే ఈ విధంగా అమ్మాయికి అయితే భోజనం పెట్టారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.